సో బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తూ ఉన్నానని. అలా స్కిప్ చేయకుండా ఏదో ఒకటి తిందామని ఈ మధ్య స్టార్ట్ చేసిన. సో ఏంటంటే ఇవి ఓట్స్ అనమాట, రోల్డ్ ఓట్స్ ఇవి. ఇవి నేను నైట్ నానబెట్టేశాను వాటర్లో. చూసారా ఎలా నానిపోయాయో. ఇది నార్మల్ ఫ్లేక్స్ కాదు, రోల్డ్ ఓట్స్ ఇవి, కొంచెం గట్టిగా ఉంటాయి. నానబెట్టేసాను. దాంతోపాటు కొన్ని ఆల్మండ్స్ కూడా నానబెట్టాను అనమాట. రెండు కంబైన్డ్గా ఇలా నానబెట్టేసుకున్నాను నైట్. ఇప్పుడు వీటిని మనము స్మూతీ చేసుకోవాలి. సో నేను ఆల్రెడీ జార్లో స్ట్రాబెర్రీస్ వేసి పెట్టేశాను చూడండి. ఈ స్ట్రాబెర్రీస్ కూడా ఫ్రీజ్ అయిపోయాయి బాగా. సో ఇది ఇప్పుడు తాగేయడమే అంతే, ఇంకేం లేదు, సింపుల్, చాలా పెద్దగా చేయాల్సిందేం లేదు. ప్రతిసారి బయటకు వెళ్ళినప్పుడు ఏం వేసుకోవాలో అర్థం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఎన్ని బట్టలు ఉన్నా కూడా ఏమున్నాయి అనిపిస్తుంది. సో ఇక్కడ కొన్ని బట్టలు పెట్టుకున్నా డ్రాలో కాట్ కింద, మిగతావన్నీ అల్మీరాలో ఉన్నాయి. కొన్ని అయితే ఇలా పెట్టుకున్నా, కొన్ని అప్పటికప్పుడు తీసుకొని వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇందులో పెట్టుకున్నా. యాక్చువల్లీ ఇందులో మమ్మీ బెడ్షీట్స్ పెడుతుంది బెడ్ కింద, నేనేమో అవన్నీ తీసి ఇలా పెట్టినా చూడండి. అప్పటికి ఫస్ట్ డే నీట్గా పెట్టుకున్నా, ఇంకా రోజు తీసి వేసుకొని తీసి వేసుకుని ఇట్లా అయిపోయింది. సర్దుకోవాలి కొంచెం. ఇప్పుడైతే నాకు ఈ గ్రే జీన్సే దిక్కు, ఎందుకంటే చాలా దూరం పోవాలి. ఓ మీకు చెప్పలేదు కదా, కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ పని, తిరుగుడ్లు కాదు, కొంచెం ఇంపార్టెంట్ పని ఉంది. సో బైక్ మీద జీన్స్ కంటే ఇంకేది బెటర్ ఉండదు కదా, సో జీన్సే వేసుకుంటా. ఇవన్నీ క్రాప్ టాప్సే ఫ్రెండ్స్, ఇది మొన్నే వేసుకున్నా. మిగతావన్నీ క్రాప్ టాప్సే. క్రాప్ టాప్ వేసుకుని బైక్ మీద కూర్చుంటే మళ్ళీ వెనకంతా రివీలింగ్గా ఉంటుంది నడుమంతా. సో అనవసరంగా క్రాప్ టాప్స్ కొనుక్కున్నానని ఇప్పుడు ఫీల్ అవుతున్నా. ఇంకేం చేస్తాం, ఫీల్ అవ్వాల్సిందే కూర్చొని. ఈ టాప్ ఎన్నో ఇయర్స్గా నా దగ్గర ఉంది అనమాట. ఇది ఇప్పటికీ బాగుంటుంది. ఇది ఎప్పుడు కొన్నానంటే ఎప్పుడో కొన్నాను గుర్తులేదు, బట్ నేను బిగ్ బజార్లో, ఇప్పుడు స్మార్ట్ బజార్ అయింది కదా, బిగ్ బజార్లో కొన్న టాప్ అనమాట. ఎంత క్వాలిటీ టాప్ అంటే ఇప్పటికీ కొత్తగా ఉంటుంది, బ్రాండ్ న్యూగా కలర్ఫుల్గా ఉంటుంది. మెయిన్ దీని మీద వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ కోసమే నేను తీసుకున్నా. ఇది కొంచెం రివర్స్ ఉంది, ఫ్రంట్ చాలా బాగుంటుంది. ఇది నా ఆల్ టైమ్ ఫేవరెట్ టాప్ చూడండి, థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం. ఇది ఇప్పటికీ కొత్తగానే ఉంటుంది ఎప్పుడు వేసుకుని. ఇది నా ఫేవరెట్ టాప్. సో ఇది వేసేసుకుంటా, హ్యాండ్స్ కూడా కవర్ అయిపోతాయి అండ్ చక్క సన్ ప్రొటెక్షన్ కూడా ఇస్తుంది. ఇవి సర్దుకోవాలి ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు, ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు అంట, ఎప్పుడు ఫ్రీయే కదా, అయినా బద్ధకం.
సో టాప్ అయితే వేసేసుకున్నాను, ఇంకా రెడీ అవ్వాలి. హెయిర్ ఎప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు ఫ్రెష్గా ఉంటుంది నాది. బయటకు వెళ్తున్నాము ఏదైనా ప్రోగ్రామ్ ఉంది అన్నప్పటికీ అప్పటికి ఆయిలీగా స్టిక్కీగా అయిపోద్ది, ఎందుకో తెలీదు, నాకు అస్సలు నచ్చనిది ఇది. సో ఇంకేం చేస్తాం, ఇట్లానే వెళ్తా. మా మమ్మీ కుకింగ్ చేస్తుంది, అందుకే పిచ్చి పిచ్చిగా సౌండ్స్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, నేను రెడీ అవ్వాలంటే ఇలా వేసుకుంటాను అనమాట. నాకు ఇందులో ఉంటే దొరకవు, సో మొత్తం ఇలా వేసుకుంటే ఈజీగా ఉంటుంది రెడీ అవ్వడానికి. ఏం చేస్తున్నావు మమ్మీ కర్రీ?
ఏం లేదు నాన్న, వంకాయ, టమాటా, ఆలుగడ్డ.
ఓకే, నా ఫేవరెట్ అనమాట. ఇంట్లో ఉన్నాడు మా మమ్మీ మంచి మంచి కూరలు చేయదు. నేను ఎప్పుడైనా బయటకు వెళ్తున్నానంటే అప్పుడు చేస్తాను. నేను బయట ఏదో మెక్కేసి వచ్చేస్తా, ఇంకా తినలేను అనమాట.
అట్లా కాదు నాన్న, నువ్వు ఉన్నా కూడా చేస్తాను, చెప్పవు.
నాకైతే ఇలా ప్లెయిన్గా ఇష్టం. మా మమ్మీకి సన్నీకి అయితే ఇందులో కొంచెం ఉప్పు చేపలు వేసుకుంటే ఆయన వాళ్ళకి ఎక్కువ ఇష్టం అనమాట, ఫేవరెట్ అసలు. నాకు ఇలా ప్లెయిన్గా ఇష్టం. బ్రౌనీ ఫుల్గా నిద్రపోతుంది, వీడికి ఎప్పుడు బద్ధకమేనా అలాగా. ఏదైనా ఇంపార్టెంట్ పని ఉన్నాడు మీరు ఎప్పుడు లేస్తారు ఫ్రెండ్స్? కొంచెం త్వరగా లేస్తారు కదా. ఇంపార్టెంట్ పని ఉన్నా కూడా నేను చూడండి వేస్ట్ ఫెలో లాగా ఇప్పుడు లేసాను, ఇప్పుడేమో హరీబరీగా రెడీ అవుతున్నాను. నాకు హరీబరీగా రెడీ అవ్వడం అస్సలు చేత కాదు. It's already late అయింది అని ఇంకా లేట్ చేయకుండా రెడీ అయిపోతున్నా. ఫస్ట్ అయితే ఎంత మైండ్ ఎంత ఆఫ్ ఉందంటే ఏం అప్లై చేసుకోవాలో కూడా తెలియట్లేదు, పిచ్చ పిచ్చగా ఉంది మైండ్. ఫస్ట్ అయితే కొంచెం మాయిశ్చరైజర్ రాసుకుందాం. ఏందో వా ఎక్కువ రాసేసుకుందాం. సో ఎండలోకి వెళ్తే ఖచ్చితంగా సన్ స్క్రీన్ అయితే రాసుకోవాలి అని చెప్తారు కదా, కానీ సమ్మర్స్ వచ్చినప్పుడు ఈ సన్ స్క్రీన్ కూడా మన ఫేస్ మీద స్టిక్ అవ్వదు, I mean melt అయిపోతూ ఉంటుంది. సో ఇది ఎట్లా, ఈ స్టెప్ ఎలా, I mean నాకు అర్థం కాదనమాట. సో సమ్మర్స్లో ఆ స్వెట్టింగ్కి ఈ సన్ స్క్రీన్ కూడా ఉండదు, బట్ అందరూ రాసుకుంటారు కాబట్టి మనం కూడా రాసేసుకుందాం, ఎందుకు రిస్క్ చేయాలి. అయినా నేను సన్ స్క్రీన్ వాడకముందు సన్ స్క్రీన్ తర్వాత చాలా డిఫరెన్స్ అయితే చూస్తున్నా ఫ్రెండ్స్. నాకు చిన్నప్పుడు సన్ స్క్రీన్ I mean నాకు అంత ఐడియా లేదు, సన్ స్క్రీన్ రాసుకోవాలి ఖచ్చితంగా అని. I mean అంత నమ్మకం కూడా ఉండదు కదా సన్ స్క్రీన్ ఎంత సన్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది అని ఒక ఎక్కడో ఒక డౌట్ అనమాట. బట్ లేటర్ ఆన్ నేను ఎప్పుడైతే పెద్ద అవడం I mean ఎప్పుడైతే గ్రో అయ్యానో, మైండ్ కూడా కొంచెం మెచ్యూర్ అయిన తర్వాత సన్ స్క్రీన్ యూస్ చేసిన తర్వాత నేను చాలా డిఫరెన్స్ అయితే చూశాను. ఎందుకంటే నార్మల్గా బేర్ స్కిన్తో మీరు వెళ్ళారనుకోండి, ఇమ్మీడియట్గా మీకు ప్యాచెస్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ డార్క్గా, తర్వాత ఈ మౌత్ ఏరియాలో డార్క్గా వెంటనే తెలిసిపోద్ది రిజల్ట్. I mean result అని కాదు, వెంటనే ఆ ఎఫెక్ట్ అనేది తెలిసిపోతుంది. బట్ సన్ స్క్రీన్లో కూడా <coughs> సన్ స్క్రీన్ రాసుకున్న తర్వాత కూడా మీకు లైట్గా ట్యానింగ్ వస్తుంది, కానీ ప్యాచెస్ అనేవి ఫామ్ అవ్వవు. సో ఇది మాత్రం నేను I mean difference అయితే చూశాను. సో మీకైతే ప్యాచెస్ లాగా రావు. చిన్నప్పుడైతే లైక్ ప్యాచెస్ ఫామ్ అయిపోయాయి, like around my nose, around my mouth, in forehead area and all that. So they used to look so patchy. So ఇప్పుడు మాత్రం వన్స్ ఎప్పుడైతే సన్ స్క్రీన్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి ట్యానింగ్ వస్తుంది. ట్యానింగ్ రాకుండా అయితే ఉండదు. ఏది మీరు అప్లై చేసుకున్న ట్యానింగ్ అయితే కంపల్సరీ. ట్యానింగ్ అంటే మరీ ఇంత డార్క్గా కాదు, లైట్గా ఒక టింట్ లాగా వస్తుంది. లైక్ ఇప్పుడు నా స్కిన్ ఎల్లోగా ఉంది కదా, కొంచెం బ్రౌన్ గోల్డ్ లాగా వస్తుంది, కొంచెం బ్రౌన్ సైడ్ వస్తుంది. ఎక్కువ తెల్లగా ఉన్న వాళ్ళకి కొంచెం రెడ్ వస్తుంది, అలా వస్తుంది. కానీ కంప్లీట్గా ఇలా ప్యాచ్ అయితే రాదు. సో టింట్ అయితే కొంచెం మాత్రం స్లైట్గా, బట్ చాలా ప్రొటెక్ట్ చేస్తుంది sun screen. So sun screen చాలా ఇంపార్టెంట్. నేను ఎక్కడికి వెళ్ళినా సన్ స్క్రీన్ అయితే మస్ట్ అండ్ షుడ్గా అప్లై చేస్తాను. ఇంకా రెస్ట్ ఆఫ్ the makeup వేసుకొని నేనైతే రెడీ అయిపోతాను. నాకు టైం లేదు షూట్ చేయడానికి, సో నేను జల్దీ జల్దీ రెడీ అవ్వాలి. ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది. సో మేకప్ చేసుకొని వచ్చేస్తాను. సో ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోయాను. ఆల్మోస్ట్ కాదు, కంప్లీట్గా రెడీ అయిపోయాను. ఇప్పుడైతే నా ఫేవరెట్ లిప్స్టిక్ ఇది సన్నీ నా కోసం కొన్నారనమాట. నాకేంటో లిప్స్టిక్ షేడ్స్ సెలెక్ట్ చేయడమే రాదు, బట్ సన్నీ మాత్రం నాకు కరెక్ట్ షేడ్ సెలెక్ట్ చేసేది. ఇది షాంబోర్ లిప్స్టిక్, షాంబోర్లో రియాట్ కలెక్షన్. సో దీని షేడ్ వచ్చేసి two eighty six dusky drape. చాలా బాగుంది అసలు. సో ఇప్పుడు అప్లై చేసేసుకుందాం. ఎంత పిగ్మెంటెడ్ అంటే ఒక్క స్వైప్కే లిటరలీ ఈ షేడ్ వచ్చేస్తుంది. చాలా బాగుంది కదా. సో మీరు ఎవ్రీడే యూస్కి చాలా బాగుంటుంది. మీకు లిటిల్ బిట్ డార్క్ అనిపించవచ్చు, but day I mean entire day మీరు క్యారీ చేస్తే మీకు తెలుస్తుంది షేడ్. అంటే మన ఇప్పుడే మేకప్ చేసుకున్నాను కాబట్టి కొంచెం బ్రైట్గా ఫేస్ ఉండి ఇది కొంచెం ఎక్స్ట్రా డార్క్గా అనిపిస్తుంది. కొంచెం ఎండలో అలా తిరిగి కొంచెం స్ట్రెస్ వస్తుంది చూడండి, అప్పుడు ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట లిప్స్ పైన మన స్కిన్ షేడ్కి. So yeah, I'm ready. కొంచెం హెయిర్ సెట్ చేసుకుంటే ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా మేము బయటకు వచ్చిన పని అయితే అయిపోయింది. అప్పటికే త్రీ థర్టీ అయింది. ఏం తినలేదు కదా, ఇంకా మాల్కి వెళ్దామంటే అప్పటికే చాలా టైం అయింది, ఇంకా టైం వేస్ట్ అవుతుందని దారిలో Pista house కనిపిస్తే అక్కడ లంచ్ చేద్దామని డిసైడ్ అయ్యాము.
సో ఇప్పుడైతే మేము మొత్తం తిరిగి తిరిగి ఆకలేసిందనమాట. Pista house కి వచ్చాము, నాంపల్లిలో Pista house. తినాలి ఫస్ట్, ఆకలి. అన్నీ స్టార్ట్ చేశాడు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మేము డిన్నర్కి కానీ లంచ్కి కానీ ఫస్ట్ ఇలా మిక్స్ చేస్తాడనమాట. అంటే నేను కూడా అడిగి మరీ చేయించుకుంటా, చాలా బాగుంటుంది నార్మల్గా కంటే. ఇలా ఏం లేదు, జస్ట్ పెప్పర్, సాల్ట్, లెమన్స్ వేసి ఆనియన్స్ పైన చల్లుతాడనమాట. భలే ఉంటుంది, మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. సో ఇది బిర్యానీలోకి నంచుకుంటూ తింటే వస్తాముంటుంది, చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో సూప్ అయితే ఆర్డర్ చేసాము. మేము ఎప్పుడు వెళ్ళినా సూప్తో స్టార్ట్ చేస్తాము. నా ఆల్ టైమ్ ఫేవరెట్ ఇది manchow soup, chicken manchow soup. So తిను కూడా స్టార్ట్ చేశారు, ఎందుకంటే చాలా టైం అయిపోయింది. టైం అరౌండ్ ఎంత అవుతుందంటే చూడండి ఇప్పుడు తింటున్నాం మేము. పొద్దున్న ఏం తినలే, నేను స్మూదీ తాగాను, సన్నీ అయితే చాయ్ ఒకటే తాగారు, ఇంకేం తినలే. చాలా బాగుంది కన్సిస్టెన్సీ. మరి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మేము ఎప్పుడులాగా చికెన్ సిక్స్టీ ఫైవ్ కాకుండా చికెన్ ట్రిపుల్ ఫైవ్ ఆర్డర్ చేసినాము. అంటే ఇక్కడ వెయిటర్ చెప్పారు ఇది బాగుంటుంది ట్రై చేయండి అని. సో ట్రై చేసామన్నమాట, చాలా బాగుంది టేస్ట్. చూడండి మొత్తం కొంచెం మజెస్టిక్ టైప్లో ఉంది పీస్ అయితే, చాలా బాగుంది టేస్ట్ అయితే, నాకు చాలా నచ్చింది. అమ్ము నచ్చిందా? బాగుందా?
సూపర్.
స్టార్టర్ తిన్నాక బిర్యానీ వస్తుంది. అంటే మాది ఇది రూటీన్ అనమాట, ఫస్ట్ సూప్, తర్వాత స్టార్టర్, తర్వాత బిర్యానీ. నిజంగా అసలు చాలా టేస్టీగా ఉంది స్టార్టర్ అయితే, సూపర్. నాకు ఇలా టాస్ చేసిన క్యాప్సికమ్స్ భలే ఇష్టము స్టార్టర్స్లో వచ్చేవి. ఆనియన్.
సో బిర్యానీ కూడా వచ్చేసింది. ఇది Zafrani chicken biryani. So biryani కూడా వచ్చేసింది, వేడిగా ఉంది, తిందాం. చాలా బాగుంది. పీస్ బిర్యానీ తింటేనే ఫిల్లింగ్గా ఉంటుంది. నేనే చెప్పా కదా వీడియోలో బిర్యానీ బిర్యానీ అని, తినేస్తున్నా ఫైనల్గా. బిర్యానీ తిన్నప్పుడు ఫీలింగ్ ఉంటుంది చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బాగుందమ్ము. ఇంకేమైనా కావాలా? సో ఫ్రెండ్స్ లంచ్ చేసి అక్కడి నుంచి బయలుదేరి వచ్చే లోపల చూడండి టైం ఎంత అయిందో, సిక్స్ అయింది కరెక్ట్గా. సో మేము దారిలో ఎందుకు సిక్స్ అయిందంటే నేను మళ్ళీ రత్నదీప్ కూడా వెళ్ళాను. సో కొన్ని థింగ్స్ కావాలి అని వెళ్తే అక్కడ నాకు కావాల్సినవి దొరకలేదు. బట్ ఏం తెచ్చానో చూడండి, కొంచెం స్టఫ్ అయితే తీసుకొచ్చాను. ఎవరి కోసం అనుకుంటున్నారు? ఇంకెవరి కోసం, పప్పీల కోసం తెచ్చాను. సో పెడిగ్రీలో బిస్రాక్స్ అని బిస్కెట్స్ ఉంటాయి, ఇవి మిల్క్ విత్ అండ్ చికెన్తో ఉంటాయి. ఇవి చాలా ఇష్టం మా పప్పీస్కి. సో తీసుకొచ్చిన ఇప్పుడు వేస్తే చూడండి ఎంత హ్యాపీగా తింటాయో. ఇవి తీసుకొచ్చాము. తర్వాత ఏం లేదు, నా కోసం ఒక టూత్ పేస్ట్, ఒక పల్పీ ఆరెంజ్ పెద్దది, ఈ సన్నీ సింథాల్ ఒకటి కొనుక్కున్నాడు. ఇంకంతే, ఇవి హెన్నా, అంతే చిన్న షాపింగ్. సో అక్కడ కొంచెము లేట్ అయిందనమాట. బ్రాను నీ ఫేవరెట్, నీ ఫేవరెట్ తీసుకొచ్చా చూడు, నీకోసం తీసుకొచ్చా. చూడండి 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 ఎట్లా ఎగరేస్తున్నాడు, ఎట్లా ఎగరేస్తున్నాడు. బ్రౌనీ బ్రౌనీ, అమ్ము అమ్ము ఇష్టమా నీకు? ఎంత హ్యాపీ అయిపోతున్నాడు చూడండి. Happy happy, you happy, you like it, tell me. So చూడండి ఎంత హ్యాపీగా తింటున్నాయో. బ్రౌనీకి ఎక్కువ ఇష్టము. కాజు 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 చూడండి చూడండి దారాడు. ఓ మొత్తం ప్యాకెట్ మీదే ఉన్నాయి కళ్ళంతా బ్రౌనీకి. ఎంత ఇష్టంగా తింటున్నాడు చూడండి. తిండిపోతులేదు. అమ్మో. సో ఇంతే అండి, ఈరోజు ఇలా గడిచింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నేను మీ Deepti. Thanks for watching friends, bye.